Evolution of energy theory ప్రకారం జీవితం యొక్క ఆవిర్భావం. Evolution of energy theory జీవం యొక్క ఆవిర్భావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. శక్తి ఎలా ప్రవహిస్తుంది మరియు పదార్థం ద్వారా రూపాంతరం చెందుతుంది. ఇది పెరిగిన సంక్లిష్టత మరియు జీవన వ్యవస్థల అభివృద్ధికి దారితీస్తుంది. ఈ సిద్ధాంతం ద్వారా జీవితం యొక్క ఆవిర్భావం యొక్క వివరణ ఇక్కడ ఉంది. ప్రాథమిక భావనలు. శక్తి ప్రవాహం మరియు రసాయన ప్రతిచర్యలు. ఆదిమ భూమి సూర్యరశ్మి, అగ్నిపర్వత కార్యకలాపాలు మరియు మెరుపు వంటి శక్తి వనరుల ద్వారా నడిచే రసాయన ప్రతిచర్యలకు ప్రారంభ భూమి గొప్ప వాతావరణాన్ని అందించింది. ఈ శక్తి ఇన్పుట్లు సాధారణ సేంద్రియ అణువుల ఏర్పాటును సులభతరం చేశాయి. పరమాణు సంక్లిష్టత. కాలక్రమేణా శక్తితో నడిచే రసాయన ప్రతిచర్యలు పరమాణు సంక్లిష్టతకు దారితీశాయి. అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్లు మరియు లిపిడ్లు వంటి మరింత సంక్లిష్టమైన నిర్మాణాలను ఏర్పరచడానికి సాధారణ అణువులు మిళితమవుతాయి. ఇవి జీవితానికి నిర్మాణ వస్తువులు. స్వీయ సంస్థ మరియు ఆవిర్భావం. శక్తి ప్రవణతలు, ఉష్ణోగ్రత ప్రవణతలు మరియు ఏకాగ్రత ప్రవణతలు వంటి శక్తి స్థాయిలలో తేడాలు అణువుల స్వీయ సంస్థను మరింత సంక్లిష్టమైన నిర్మాణాలలోకి నడిపించాయి. ఈ శక్తి ప్రవణతలు స్వీయ ప్రతిరూపణ వ్యవస్థల ఆవిర్భావానికి అవసరమైన పరిస్థితులను అందించాయి. ఆటోక్యాటలిటిక్ నెట్వర్క్లు. కొన్ని పరమాణు వ్యవస్థలు వాటి స్వంత నిర్మాణాన్ని ఉత్ప్రేరకపరిచే సామర్థ్యాన్ని అభివృద్ధి చేశాయి. ఇది ఆటోకాటలిటిక్ నెట్వర్క్లకు దారితీసింది. ఈ నెట్వర్క్లు తమను తాము నిలబెట్టుకోగలవు మరియు వృద్ధి చెందుతాయి. ఇది జీవితం యొక్క ఆవిర్భావానికి ఒక ముఖ్యమైన దశను సూచిస్తుంది. ప్రోటోసెల్స్ అభివృద్ధి. పొరల నిర్మాణం. లిపిడ్ బిలేయర్లు. హైడ్రోఫోబిక్ మరియు హైడ్రోఫిలిక్ ఇంటరాక్షన్ల ద్వారా నడిచే లిపిడ్ బిలేయర్ల నిర్మాణం ప్రోటోసెల్లు అని పిలువబడే పరివేష్టిత కంపార్ట్మెంట్లను సృష్టించింది. ఈ కంపార్ట్మెంట్లు జీవక్రియ ప్రక్రియల అభివృద్ధికి కీలకమైన ప్రత్యేకమైన అంతర్గత వాతావరణాన్ని అందించాయి. ఎంపిక పారగమ్యత. ప్రోటోసెల్ పొరలు ఎంపిక పారగమ్యతను అనుమతించాయి. బాహ్య వాతావరణంతో పదార్థాలు మరియు శక్తి యొక్క నియంత్రిత మార్పిడిని అనుమతిస్తుంది. హోమియోస్టాసిస్ను నిర్వహించడానికి మరియు జీవక్రియ ప్రతిచర్యలకు మద్దతు ఇవ్వడానికి ఈ ఎంపిక మార్పిడి అవసరం. జీవక్రియ మార్గాలు.
శక్తి వినియోగం. ప్రారంభ జీవక్రియ మార్గాలు ప్రోటోసెల్స్లో అభివృద్ధి చెందాయి, పర్యావరణం నుండి శక్తిని వినియోగించుకోవడానికి మరియు దానిని ఉపయోగించగల రూపాల్లోకి మార్చడానికి వీలు కల్పిస్తుంది. గ్లైకోలిసిస్ మరియు కిరణజన్య సంయోగక్రియ వంటి ప్రక్రియలు ఉద్భవించాయి. ఇది పెరుగుదల మరియు ప్రతిరూపణకు అవసరమైన శక్తిని అందిస్తుంది. శక్తి నిల్వ. ATP వంటి రసాయన బంధాలలో శక్తిని నిల్వ చేయగల సామర్థ్యం శక్తి వినియోగాన్ని నియంత్రించడానికి మరియు తక్కువ బాహ్య శక్తి లభ్యత ఉన్న కాలంలో తమను తాము నిలబెట్టుకోవడానికి ప్రోటోసెల్లను ప్రారంభించింది. జన్యు సమాచారం మరియు ప్రతిరూపం. న్యూక్లియిక్ ఆమ్లాలు. ఆర్ఎన్ఏ ప్రపంచ పరికల్పన. ఆర్ఎన్ఏ ప్రపంచ పరికల్పన ఆర్ఎన్ఏ అణువులు మొదటి స్వీయ ప్రతిరూప వ్యవస్థలలో ఒకటి అని సూచిస్తుంది. ఆర్ఎన్ఏ జన్యు సమాచారాన్ని నిల్వ చేయడమే కాకుండా రసాయన ప్రతిచర్యలను ఉత్ప్రేరకపరిచింది, ప్రారంభ జీవిత రూపాల్లో ద్వంద్వ పాత్రను పోషిస్తుంది. డిఎన్ఏ పరిణామం. కాలక్రమేణా డిఎన్ఏ జన్యు సమాచారాన్ని నిల్వ చేయడానికి మరింత స్థిరమైన అణువుగా ఉద్భవించింది. ఇది మరింత సంక్లిష్టమైన మరియు నమ్మదగిన ప్రతిరూపణ విధానాల పరిణామానికి దారితీసింది. ప్రతిరూపం మరియు వారసత్వం. జెనెటిక్ రెప్లికేషన్. ఖచ్చితమైన రెప్లికేషన్ మెకానిజమ్స్ అభివృద్ధి జన్యు సమాచారాన్ని ఒక తరం నుండి మరొక తరానికి పంపడానికి అనుమతించింది. ఉత్పరివర్తనలు మరియు రీకాంబినేషన్ వైవిధ్యతను పరిచయం చేసింది, సహజ ఎంపిక ద్వారా పరిణామాన్ని నడిపిస్తుంది. ప్రోటీన్ సంశ్లేషణ. జన్యు సంకేతం మరియు ప్రోటీన్ సంశ్లేషణ యంత్రాల పరిణామం జన్యు సమాచారాన్ని ఫంక్షనల్ ప్రోటీన్లలోకి అనువదించడాన్ని ప్రారంభించింది. ఇది అవసరమైన సెల్యులార్ ఫంక్షన్లను నిర్వహించింది. సంక్లిష్టత మరియు బహుళ సెల్యులారిటీ. సెల్యులార్ భేదం. స్పెషలైజేషన్. జీవిత రూపాలు మరింత క్లిష్టంగా మారడంతో కణాలు వివిధ విధుల్లో నైపుణ్యం పొందడం ప్రారంభించాయి. ఇది బహుళ సెల్యులార్ జీవుల అభివృద్ధికి దారితీసింది. ఈ స్పెషలైజేషన్ జన్యు వ్యక్తీకరణ మరియు శక్తి కేటాయింపులలో తేడాల ద్వారా నడపబడింది. సహకారం. కణాల మధ్య బహుళ సెల్యులారిటీ సహకారం మరియు కమ్యూనికేషన్ అవసరం. సిగ్నలింగ్ అణువులు మరియు శక్తి మార్పిడి ద్వారా సులభతరం చేయబడింది. ఈ సహకారం మరింత సమర్థవంతమైన వనరుల వినియోగం మరియు అనుకూలతను అనుమతించింది. పర్యావరణ పరస్పర చర్యలు. సహజీవనం. సహజీవనం వంటి వివిధ జీవుల మధ్య పరస్పర చర్యలు సంక్లిష్టతను మరింత పెంచుతాయి. సహజీవన భాగస్వాముల మధ్య శక్తి మార్పిడి పరస్పర ప్రయోజనాలకు మరియు మరింత క్లిష్టమైన జీవిత రూపాల పరిణామానికి దారితీసింది. ఎకోసిస్టమ్ డైనమిక్స్. పర్యావరణ వ్యవస్థల ద్వారా శక్తి ప్రవాహం ఉత్పత్తిదారులు మరియు వినియోగదారుల నుండి డీకంపోజర్ల వరకు విభిన్న జీవన రూపాలు మరియు పర్యావరణ స్థిరత్వానికి మద్దతు ఇచ్చే ఇంటర్కనెక్టెడ్ నెట్వర్క్లను సృష్టించింది. ముగింపు.
Evolution of energy theory, భేదం ద్వారా శక్తి ప్రసరణ సూత్రం ద్వారా జీవితం యొక్క ఆవిర్భావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సమగ్ర ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. శక్తి ప్రవాహాలు మరియు పరివర్తనలు జీవన వ్యవస్థల స్వీయ సంస్థ, సంక్లిష్టత మరియు అనుకూలతను ఎలా నడిపిస్తాయో ఇది నొక్కి చెబుతుంది. సాధారణ సేంద్రియ అణువుల ఏర్పాటు నుండి ప్రోటోసెల్ల అభివృద్ధి, జన్యు ప్రతిరూపణ మరియు బహుళ సెల్యులారిటీ వరకు జీవం యొక్క ఆవిర్భావం శక్తి ప్రసరణ మరియు భేదం యొక్క నిరంతర ప్రక్రియగా చూడవచ్చు. ఇది ఈ రోజు మనం గమనించే జీవితంలోని అద్భుతమైన వైవిధ్యానికి దారితీసింది.